శ్రీశైలం కొత్తపేట కాలనీ ఎనిమిది వార్డు తొమ్మిదో వార్డు ఉన్న ప్రదేశాలు. ఫిజియోథెరపీ డాక్టర్ నజీర్ బాషా, ఇక్కడ దేవస్థానంలో పనిచేసే టెంకాయలగూడెంలో పనిచేసే టెంకాయల సెక్షన్లో పనిచేసే నారాయణ, సెక్యూరిటీ గార్డుగా పనిచేసే శివ, శానిటేషన్లో పనిచేసే లక్ష్మీదేవమ్మ వారి ఇంట్లోకి మధ్యలో ఉన్న ఎనిమిది తొమ్మిది వార్డులో ఉన్న కాలనీలు. దీనిలో దేవస్థానంలో వివిధ సెక్షన్లలో సేవలలో చేసే సిబ్బంది ఉండే నివాస గృహాలు. గతంలో ఇక్కడ ఒక పైపు ఏర్పాటు చేస్తే బాగుండని అప్పట్లో ఉన్న ఈవో గారికి కూడా మేము తెలపడం జరిగింది, కానీ పట్టించుకోలేదు.
నీటి పరిష్కారం కోసం అని చెప్పు.
ఆగమో నా పరిష్కారం అయితే రా ఉండు. ఉయ్యాల ఊగుతున్నాయి. కొత్తపేట కాలనీ ఎలక్ట్రీషియన్ దేవస్థానం రిటైర్మెంట్ చంద్రన్న ఇంటి దగ్గరలో ఇది.
వచ్చిండు లేపిండు, ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి అన్నాడు. ఏం చేయాలి ఇంట్లో నీళ్ళు వస్తే?
మల్లేష్ శానిటేషన్ సిబ్బంది,
అదే కదా.
Security guard Shiva, Karthikeya agency security guard Shiva. మా ఇంటి పక్కన ప్రదేశం దేవస్థానం సెక్యూరిటీ గార్డు శివ. ఏమైంది
మా షాప్ మెట్ల పైన మారుతున్నాయి గజరస వాన ఆపిన కూడా అది కాలువ ఆపదు.
ఏమైందట?
దాని మీద మనం తినరు తింటాము చూస్తారేమో.
ఒరే పంది కొట్టుకొస్తుంది నిజంగా. ఏంటిది అది?
ఏందో అది గొడుగు.
గొడుగు గొడుగా డ్రమ్మ. ఆ బండ్లు కొట్టుకొచ్చింది తెలుసా ఇందాక? సాగల మళ్ళీ ఇంటి ముందు కూర్చున్న దొబ్బుడు బండి, ఆ ఇంకో చిన్న బండి ఫస్ట్ అంత వచ్చినాయి. ఏంటిది అది? ఏ డ్రమ్ అది.
ఆడైతే వాగు పోతుంది మళ్ళీ.
చూసిన ఇందాక. ఒకసారి చూద్దురా, మా ఇంట్లో చూద్దురా, మళ్ళీ ఎంత వచ్చినా చూద్దురా, చూపిస్తా. తగ్గినా నీళ్ళు? ఇంటి నిండా నీళ్ళే. సో అర్ధరాత్రిది అదే గొడుగు కనిపెట్టు కొంచెం దా చూపిస్తా. ఇంట్లో వచ్చా నీళ్ళు ఏ మెల్లరారు, ఏమున్నాయో కూడా నాకు కూడా తెలియదు.
జాగ్రత్తలు అమ్మ డ్రైనేజీలు పెట్టారు కానీ దండగ మరి అసలు.
ఇక్కడ చూడు, ఆ డోర్ వేసినాం కాబట్టి అయినా తన్నుకొని వస్తుంది.
ఆ,
ఆ డోర్ కాడ నుంచి నీళ్ళు వస్తూనే ఉన్నాయి చూడండి,
అవును.
కనిపిస్తుంది కదా.
అవు.
వేడిగా డోర్ వేసినాం.
ఉమ్, ఉమ్,
డోర్ వేయకపోతే ఇంకా ఎక్కువ వస్తాయి. డోర్ వేసినా కానీ అటువైపు ఒక మార్గం పెట్టాము, ఇటువైపు దారి తీసాం.
ఉమ్.
క్లియర్ కట్టుకు చూడండి. ఇది ఇంట్లో ఉన్న ప్రధానమైన డోర్, బ్యాక్ సైడ్ వాకిలి. ఇది మంచం.
ఓ?
మా నాన్న ఫోన్ చేసిండు, మేము ఎన్నిసార్లు లేపినాం, నువ్వు లేవలే.
ఆ, ఆ,
బండి కింద పడింది, నేను లేపి పెట్టా, మీరు రావట్లే, నాకు అర్థమైపోయింది. ఇంకా ఫుల్ నిద్ర లేట్గా పనుకున్నారు కదా.
ఆ.
నేను నైటే ఆలోచించిన, చెప్పలే మీరు వచ్చినప్పుడే నైట్ ఏదో ముహూర్తం ఉంది మనకి, ఎత్తి పోసుకునే ముహూర్తం దండిగా ఉంది మనకి, దేవుడు ఏదో పెట్టిండు ఈరోజు అనుకున్నాను.
అవును.
చూడు ఇంట్లో నిండా నీళ్ళే.
ఆ. సరే.
ఇద్దరు
ఉత్త ఉత్తదే మళ్ళీ ఇది ఎట్ట పెట్టి పోతుంది. ఏం లేదు కదా దీంట్లో.
ఏదో చూడు, ఖాళీ ఉందేమో చూడు.
అబ్బో, బరువు ఉంది.
ఏ ఉంది, పోతున్నాయా? ఇటు పెట్టు, ఇటు వైపు కుండ ఉంది అవతల మళ్ళా. ఇదిగో టంకు పెట్టి తీసి ఇక్కడ పెట్టినా, ఇట్లా పోకుండా ఉంటుంది.
ఆ. ఏమో బండలు పెడితే సరిపోతా, బండలు లేకపోతే.
అదే కదా, ఏమో ఆ పైన టంకు పెట్టి ఉంది, తీసుకొచ్చి అటు పెట్టినప్పుడు అప్పటికే వచ్చేసిన మా ఇంట్లో.
ఆ. ఆ.
ఎటు పోనీకి లేక ఇటు వచ్చేసిన, ఇంకా వేరే దారి లేదు ఆప్షన్.
ఎప్పుడు రాలే మళ్ళీ ఇంత ఘోరము
ఇంత ఘోరం అబ్బా.
ఇంతవరకు ఎప్పుడు చూడలే.
రాలే.
పోయినసారి వచ్చినాయి కానీ కొంచెం తగ్గినాయి, ఒక మార్గం తీయగానే.
ఘోరంగా ఎప్పుడు రాలే.
కొంచెం మాకు మెట్టుంది కాబట్టి సరిపోయింది ఇంకా.
చూడు ఏంటికయ్యా ఉండంగానే
అదే కదా మొత్తం అంటే ఇది పోతుంది పట్టుకునే నీళ్ళలో.
ఇంకా పోతుంటే నేను అవన్నీ తీసేదా మొక్కజొన్న పెట్టాను నూనె ప్యాకెట్.
ఆ.
వినప్పుడు ఏం చేస్తావు మరి?
ఇది సిచ్యువేషన్
కాదు, వినప్పుడు ఏం చేస్తావు?
ఆ.
మా ఇంటికి దగ్గరలో ఈ వాగు సుమారు
ఏం చేయలేం.
నిన్న మధుకు ఫోన్
చూడండి నాలుగు అడుగులు,
ఆ.
చేసి సరుకులు చెప్పిండు,
మూడు నాలుగు అడుగుల
ఆ.
ఆపు చెయ్యి రెండు రోజులు వానలు పడుతున్నాయి అని
మేర నీళ్ళు.
వానలు పడుతున్నాయి కదా.
చెప్పిన చెప్పినా వినకుండా చెప్పిండు.
ఆ. ఉమ్.
రెండు పెట్టెలకు వచ్చింది.
ఆ.